గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ క్రీడాకారులకు రాష్ట్ర స్థాయిలో పతకాలు లభించాయి. వివరాలు ఇలా ఉన్నాయి. ఈ నెల పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో గుడివాడ పట్టణంలో జరిగిన ఆంధ్రప్రదేశ్ State Classic Sub Junior, Junior, Senior and Masters Power Lifting Bench Press Championship పోటీలలో మన గుంటూరు జిల్లా నుంచి ఉమెన్, మెన్ పవర్ లిఫ్టింగ్ వివిధ విభాగాల్లో పాల్గొని ఇరవై బంగారు, పద్నాలుగు రజత, నాలుగు కాంస్య పతకాలు సాధించారని గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ అధ్యక్షులు కొమ్మాకుల విజయభాస్కర్రావు, ప్రధాన కార్యదర్శి షేక్ సంధాని సంయుక్తంగా తెలియజేశారు. ఈ పోటీల్లో టీమ్ ఛాంపియన్షిప్లలో గుంటూరు జిల్లా మహిళా power lifting sub junior team రెండవ place, junior team first place, senior team third place సాధించారు. Men power lifting sub junior team third place, junior team third place సాధించారు. Overall men and women power lifting team ముప్పై ఎనిమిది పతకాలతో ఓవర్ ఆల్ టీమ్ ఛాంపియన్షిప్ రెండవ స్థానం సాధించారు. Sub junior, junior, senior, masters విభాగాల్లో స్ట్రాంగ్ ఉమెన్ గా నాలుగు పతకాలు సాధించారు. ఈ పోటీల్లో పాల్గొని పతకాలు సాధించిన ప్రతి ఒక్క పవర్ లిఫ్టర్ని గుంటూరు జిల్లా power lifting association vice chairman R N Vamsikrishna, treasurer Gummadi Venkateswararao, ఉపాధ్యక్షులు B Prasad, P Bhaskar, B Chandrika, joint సెక్రటరీలు ఘట్టమనేని సాయిరేవతి, S D Mastanvali, executive members A Pavan Kumar, Sheikh Subhani, G Malleswararao, P Sandeep, K Madhubabu అభినందనలు తెలియజేశారని గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ అధ్యక్షులు కొమ్మాకుల విజయభాస్కర్ రావు, ప్రధాన కార్యదర్శి షేక్ సంధాని తెలియజేశారు.
నా పేరు కొమ్మాకుల విజయభాస్కరరావు. నేను గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. ఈ నెల పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో గుంటూరు గుడివాడ పట్టణంలో జరిగిన ఆంధ్రప్రదేశ్ State Classic Sub Junior, Junior, Senior, Masters మరియు bench press, power lifting and bench press men and women పోటీల్లో మన గుంటూరు జిల్లా నుంచి మహిళలు మహిళల జట్టు, పురుషుల జట్టు పాల్గొని వివిధ విభాగాల్లో బంగారు, వెండి, కాంస్య పతకాలు సాధించారు. అలాగే ఈ పోటీల్లో మా మహిళల జట్టు టీమ్ ఛాంపియన్షిప్, మహిళల జట్టు టీమ్ ఛాంపియన్షిప్లు, పురుషుల జట్టు టీమ్ ఛాంపియన్షిప్లు సాధించారు. అలాగే ఓవరాల్ టీమ్ ఛాంపియన్షిప్లో మనకి రాష్ట్ర పవర్ లిఫ్టింగ్ పోటీల్లో రెండో స్థానం సాధించారు.
మహిళా విభాగంలో, పురుషుల విభాగంలో ఎన్నో పతకాలు సాధించారు. మరి వీళ్ళందరూ తెనాలి, గుంటూరు, అలానే మన పరిసర ప్రాంతాల నుంచి ఎంతోమంది క్రీడాకారులు ఉన్నారు. అలాగే మన దగ్గరలో ఉన్న ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కూడా. మరి ఎంతోమంది పతకాలు సాధించారంటే వాళ్ళ వెనక వాళ్ళ కోచ్ల ప్రోత్సాహం ఎంతో ఉంటుంది. మరి తెనాలి నుంచి సాయి రేవతి గారు, వాళ్ళకు మా గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ నుంచి ఎంతో ధన్యవాదాలు. అలానే చంద్రిక గారు కూడా మళ్ళీ ఈ కాంపిటీషన్లో గోల్డ్ మెడల్ సాధించారు, ఆమె కూడా మాకు ధన్యవాదాలు. అలానే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కోచ్ అయిన సలోమి గారికి, గుంటూరు కోచ్ అయిన మసానోలి గారికి, మరి మీరందరూ ఇంకా ఎంతోమందిని తయారు చేయాలని, మన గుంటూరు జిల్లా భవిష్యత్తులో ఎన్నో ఇంకా మంచి పథకాలు సాధించి, రేపు ఈ టీము రేపు వచ్చే నెల మహారాష్ట్ర కోలాపూర్లో ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు నేషనల్ కూడా జరుగుతుంది. దీంట్లో కూడా మన జిల్లా నుంచి కొంతమంది సెలెక్ట్ అయ్యారు. మరి దాంట్లో కూడా మంచి ప్రాధాన్యత చూపించి ప్రాధాన్యత చూపించి మంచి పథకాలు సాధించి మన జిల్లాకి మంచి పేరు తెస్తారని, మరి మన గుంటూరు జిల్లా ఇన్ని సంవత్సరాల నుంచి ఎన్నో అంతర్జాతీయ స్థాయిలో కూడా ఎన్నో పథకాలు సాధించారు. ముందు ముందు మనమంతా కలిసి ఇంకెన్నో అంతర్జాతీయ స్థాయి గుంటూరు జిల్లాని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.